సాధారణంగా పాములంటే అందరికీ భయమే. కొందరు పాము పేరు చెప్తేనే భయంతో వణికిపోతారు. అలాంటిది రెండు పాములు జంటగా కనిపిస్తే, అవి కూడా నాగిని డాన్స్ చేస్తూ తన్మయత్వంలో ఉండగా చూస్తే మొదటిసారి చూసిన వారైతే ఒక్క ఉదుటన పరుగు లంకించుకుంటారు. గతంలో కూడా అలాంటి దృశ్యాన్ని చూసిన వారైతే అందర్నీ పిలుస్తారు. ఇటీవల అందరి చేతుల్లో మొబైల్స్ ఉంటున్నాయి కాబట్టి ఆ అరుదైన దృశ్యాన్ని వెంటనే తమ మొబైల్స్లో బంధించి నెట్టింట పోస్ట్ చేస్తున్నారు. తాజాగా అదే జరిగింది. నాగుపాముల సయ్యాట దృశ్యం ఒకటి నెట్టింట వైరల్ అవుతోంది. తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి మండలం ఎర్నగూడెం గ్రామంలో ఈ సంఘటన చోటు చేసుకుంది. స్థానిక బిఎస్ఎన్ఎల్ టెలిఫోన్ ఎక్స్చేంజ్ సమీపంలో జర్రెపోతు నాగుపాము పెనవేసుకుని చూపర్లను కట్టిపడేశాయి. సుమారు గంటపాటు పెనవేసుకున్న సర్పాలు పరస్పరం తమ ప్రేమను చాటుకున్నాయి. ఆ దృశ్యాన్ని చూసిన స్థానికులు దానిని మొబైల్లో రికార్డ్ చేసి నెట్టింట పోస్ట్ చేశారు. దాంతో ఈ వీడియో వైరల్గా మారింది.